మైనా ఏమైనావే మన్మథ మాసం, అయినా ఎంతైనా ఇది మెత్తని మోసం. తీయనైన తీరిక తీర్చమంది కోరిక, నీకు తోడు నేనిక నీవు లేక నేనిక, సాగు అల్లిక కొనసాగనీక పూలమాలిక చెలి పూజకేయిక. మైనా ఏమైనావే మన్మథ మాసం, అయినా ఎంతైనా ఇది మెత్తని మోసం. విరహాల నిట్టూర్పు విరజాజి ఓదార్పు, చలిగాలి సాయంత్రాల స్వాగతమే. పై పైకొచ్చే తాపాలు పైటమ్మిచ్చే శాపాలు, ఎదతోనే ముందుగా చేసే కాపురమే. ఎవరేమైనా ఎదురేమైనా నేనేమైనా నీవేమైనా, ఈ తోవుల్లో పువ్వై నిన్ను పూజిస్తూ ఉన్నా. మైనా ఏమైనావే మన్మథ మాసం, అయినా ఎంతైనా ఇది మెత్తని మోసం. సందె పొద్దు నేరాలు అందమైన తీరాలు, దాటేస్తే కాదన్నానా ఎప్పుడైనా. కవ్విస్తున్న నీ కళ్ళు కైపెక్కించే పోకళ్ళు, కాటేస్తే కాదంటానా ఇప్పుడైనా. వయసేమైనా సొగసేమైనా మైమరపించే మనసేమైనా, నవ్వు నవరాత్రి నీ కోసం తీసుకువస్తున్నా. మైనా ఏమైనావే మన్మథ మాసం, అయినా ఎంతైనా ఇది మెత్తని మోసం. తీయనైన తీరిక తీర్చమంది కోరిక, నీకు తోడు నేనిక నీవు లేక లేనిక, సాగు అల్లిక కొనసాగనీక పూలమాలిక చెలి పూజకేయిక. మైనా ఏమైనావే మన్మథ మాసం, అయినా ఎంతైనా ఇది మెత్తని మోసం.